ఆనంద్ కృష్ణ నందు ఎట్లా అయిపోయిండు అసలు?
ఆ! నా ఒరిజినల్ పేరు ఏంటో తెలుసా? అసలు ఎవ్వరికి ఇప్పటివరకు తెలియదు. ఫస్ట్ టైం నేను చెప్తున్నాను. నా ఒరిజినల్ పేరు బ్రహ్మానంద విజయ శ్రీకృష్ణ.
ఓహ్!
ఆ, మా మా నాన్న వాళ్ళ నాన్నగారు, మా తాతయ్య గారి పేరులో ఆయనని బ్రహ్మానందం అని పిలిచేవారు. ఆయనలో బ్రహ్మ అనేది ఆయన పేరులో ఉంది, ఆయన పేరులో ఎక్కడ ఉంది. సో ఆయనని బ్రహ్మానందం బ్రహ్మానందం అన్నారు. సో అటు బ్రహ్మ పెట్టకుండా ఆయనల్ని బ్రహ్మానందం అంటున్నారని మరి ము- పూర్తిగా బ్రహ్మానందం పెట్టకుండా బ్రహ్మానంద అని తాతగారి పేరుని వాడుకొని విజయ శ్రీకృష్ణ అని పెట్టారు. నన్ను స్కూల్లో జాయిన్ చేసినప్పుడు చిన్నప్పుడు ఆర్ బర్త్ సర్టిఫికెట్స్లో పూర్తి పేరు ఇది, నక్షత్ర నామము, దేవుడి పేర్లు ఇవన్నీ పెట్టి పెడతారు కదా. ఇలా కాకుండా ఆ, వీడు మళ్ళీ పెద్ద అయిన తర్వాత ఏమంటాడో, చాదస్తంగా పేరు పెట్టాడు అంటాడేమో అనుకుని వీళ్ళు బ్రహ్మానందాలోంచి ఆనంద్, విజయ శ్రీకృష్ణలోంచి శ్రీకృష్ణ తీసి ఆనంద్ శ్రీకృష్ణ పెట్టారు.
ఓహ్!
ఆ, ఆ బ్రహ్మానందాలోంచి ఆ ఆనంద్లోంచి నందు అయిపోయింది.
<laughs> మీరు చేంజ్ చేసుకున్నారా?
అంతే. నేనేం చేసుకున్నా, నన్ను ఇంట్లో చిన్నప్పటి నుంచి నందు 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 అని పిలిచేశారు.
చిన్నప్పటి నుంచి నందు, నందు.
ఇంకా అదే అలవాటు అయిపోయింది ఇండస్ట్రీలో కూడా.
ఆ!
అలా నందు అయిపోయింది. నాకు పేరు మార్చుకుందాం అని ఎంత ఇప్పటికీ ఆలోచిస్తుంటా, పేరు మార్చుకుందాం, మనం పేరు మార్చుకుందాం అనుకుంటుంటా.
<laughs> వీటన్నిట్లలో అంటే ఆధార్ కార్డ్‌లో గాని, పాస్‌పోర్ట్‌లో గాని ఓయమ్మ!
అన్నిట్లో ఆనంద్ శ్రీకృష్ణ అని ఉంటుంది.
అంటే అందరు పిలవడం మాత్రం నందు. ఇంకా మీ నిక్ నేమ్ నిక్ నేమే మీకు సీరియస్ నేమ్ అయిపోయింది.
ఆ, నేను యుఎస్ వీసా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు కాన్సులేట్కి నేను ఫారెన్కి వెళ్తున్నాను, షూట్ కోసం వెళ్తున్నాను.
<coughs>
సో you're an actor అంటే yes, how do we Google you అన్నారు. నందు నందు అని చెప్పి చూడండి, how do you you're an actor, which films have you done అంటే you can Google my name అన్న. సో వాళ్ళు గూగుల్ చేశారు.
అవును.
వాళ్ళు ఆనంద్ శ్రీకృష్ణ పేరుతో గూగుల్ చేశారు. I don't see you, I don't I don't see that you're an actor అన్నారు.
<laughs>
నాకు టెన్షన్ వచ్చింది.
హ్మ్. ఆబ్వియస్‌లీ కదా! ఏం
ఇదేంటి నో I'm an actor అంటే నేను నాకు గుర్తు రావట్లేదు, నేను నందు అని చెప్పాలి, మన స్క్రీన్ నేమ్ నందు అని గుర్తు కూడా రావట్లేదు.
నందు.
అమ్మ ఇప్పుడు ఏంటి వీసా రిజెక్ట్ కొడతారా, మనకి షూట్ ఉందని చెప్పి అది ఇదంటే అందులో కాన్సులేట్లో తెలుగు ఆవిడ ఒక ఆవిడ ఉన్నారు.
<laughs>
ఉండి హాయ్ అండి ఏంటి వాట్స్ the problem అని అన్నారు. అక్కడ ఆ లోపలే ఆ, నేను యాక్టర్ అని చెప్తుంటే వీళ్ళు నమ్మట్లేదండి గూగుల్ చేసిన.
<laughs>
అవునా అని చెప్పి చూసి ఆనంద్ శ్రీకృష్ణ అని ఉందండి అదేంటి అంటే ఓ I'm sorry అది కదా, type as Nandu, that's my screen name అంటే అప్పుడు ఆవిడ చూసి ఏదో నవ్వి.
నందు కదా! Sorry I am Nandu. <laughs>
సో అసలు ఎవరికి తెలియదు కూడా.
తెలీదు.
యా.
వావ్!